ఈ రోజు మనం మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. దసరా ఆఫర్స్ అయితే సూపర్ ధమాకా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్ అన్ని కూడా. ఒకసారి నేనైతే ఓపెన్ చేస్తున్నాను, చూద్దాము. ఇది వచ్చేసి మనకి లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చిందండి. ఇలా వస్తుంది, మంచి షైనింగ్ అయితే ఉన్నాయండి. క్రేప్ లో చక్కగా క్రేప్, షిఫాన్ క్రేప్ వస్తుంది. కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అన్నమాట. ఇలా ఉంటుంది పళ్ళు. పైన ఇది వస్తుంది కలర్ వచ్చేసి మనకి ఇక్కడ కుచ్చిళ్ళలో వచ్చి ఈ కలర్ వస్తుందండి. చాలా బాగుంది అసలు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ కూడా. ఇంత బాగున్నాయి శారీస్ అయితే. నెక్స్ట్ వీటిలో ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేస్తా. నెక్స్ట్ వీటిలో వచ్చేసి మనం ఇది ఒక కలర్ అయితే చూస్తున్నామండి. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మనకి ఇలా వస్తుందండి శారీ అయితే. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి కుచ్చిళ్ళల్లో వస్తుంది. కింద డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మంచి black and red colour combination, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం. బ్లూ అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అసలు ఇదనే కాదు, ప్రతిదీ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగుందో లుక్ అయితే. ఇలా ఉంటుంది శారీస్ అన్ని కూడా చాలా మంచి అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ కుచ్చిళ్ళలో ఇది లంగావణి స్టైల్ వచ్చింది అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. కాస్ట్ కూడా చెప్పాను కదా, చాలా చాలా రీజనబుల్ కాస్ట్. వీడియోని స్కిప్ చేయొద్దు. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నా, ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది వచ్చేసి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం స్ట్రీట్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. అండ్ సెలవు టైం కానీ సండేస్ కానీ ఆ టైంలో అయితే మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా ఉంటుంది మేడం. ఇవాల్టి వీడియోలో మనం లేటెస్ట్ ఐటమ్ క్రేప్ తీసుకొచ్చామండి. మంచి హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ.
ఓకే,
డిజైనర్ కాన్సెప్ట్ వస్తాయి ఐటమ్ మొత్తం. ఇదిగోండి మేడం,
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓకే
700 నుంచి 800 మధ్యలో ఉండే క్వాలిటీ మేడం ఇవన్నీ.
ఓకే,
మనకి ఇది వచ్చేసి మంచి లాట్ ఐటమ్ వచ్చింది.
భలే ఉందండి ఇది అసలు.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వస్తుంది మేడం మనకి.
ఓకే, చాలా బాగున్నాయి.
అన్ని వచ్చేసి 630 cutting madam.
630 cutting వస్తుంది.
ఏ శారీ అయినా తీసుకోండి 630 కటింగ్ తో వస్తుంది.
ఓకే,
చూడండి, మీకు శాంపిల్స్ అన్ని చూపిస్తున్నాము.
కలర్స్ కూడా అండి అసలు చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఇది 600 ఎబో ఉంటది మేడం శారీ ఏదైనా సరే మనకి.
600 ఎబోనే ఉంటుంది.
600 పైబడ్డ చీర ఏదైనా.
ఓకే,
మనకి శాంపిల్ గా నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి కదండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇలా వస్తాయి బండిల్స్,
ఓ, బండిల్స్ అయితే చాలా ఉన్నాయండి.
బండిల్స్ టు బండిల్.
అన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇలా వస్తాయి మేడం బండిల్స్.
అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది. ఏమన్నా మిస్ ప్రింట్ అలా ఏమన్నా వస్తాయండి?
ఇదిగోండి మేడం, మిస్ప్రింట్ మేడం వస్తే మిస్ప్రింట్ కానీ, వీవింగ్ మిస్టేక్ కానీ, ఏదన్నా చిన్న మరకండడం కానీ, చినుగుళ్ళు అటువంటి అయితే ఏముండవు మేడం.
వస్తాయా? ఆహా. ఓకే.
ఇదిగోండి, మీకు డిజైన్స్ మొత్తం చక్కగా బండిల్ నుంచే చూపిస్తున్నాను, చూసుకోండి.
ఓ, చాలా బాగున్నాయండి.
క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటది. Pastels, shibori print, different different designs madam.
Super ఉన్నాయండి అసలు శారీస్ అయితే చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చక్కగా బండిలే ఓపెన్ చేస్తాం మేడం నీట్ గా.
ఓకే.
ఈ క్వాలిటీతో ఎటువంటి మిస్ప్రింట్ లేకుండా ఫ్రెష్ ఐటమ్ మీరు కానీ పర్చేస్ చేయాలి అంటే 600 నుంచి 800 మధ్యలో ఉంటాయి మేడం.
ఓకే.
అండ్ అందులో కూడా మీకు ఇన్ని డిజైన్స్ దొరకవు.
అవును నిజమే, చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే విజిట్ చేయండి.
ఇదిగోండి మేడం,
మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి మీకు.
ఎక్సలెంట్ ఉన్నాయి కలర్స్ అయితే.
పేస్టల్, డార్క్, లైట్ అన్నీ వస్తాయి మేడం.
ఓకే, సూపర్ ఉన్నాయండి. ఎంత అండి, ఎంత పడుతుంది ఇంత కాస్ట్?
4 శారీస్ వచ్చి 999 రూపాయలు మాత్రమే.
వావ్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 4 శారీస్ ఇస్తున్నారు 999 రూపాయలకి.
అవును మేడం,
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా బాగున్నాయి. విజిట్ చేయండి, త్వరగా అయిపోతూ ఉంటాయి.
ప్రైస్ వర్తబుల్ మేడం ఈ ఐటమ్ అంతా.
షాప్ అయితే త్వరగా visit చేయండి.
100 to 150 పీసెస్ ఎవరికి కావాలన్న రీసెలర్స్ పర్పస్ వాళ్ళకు కూడా ఇవ్వగలమండి.
ఓకే, చాలా బాగుందండి అసలు.
ఫ్యాబ్రిక్ ఓరియంటెడ్ మేడం ఇది. క్వాలిటీ తెలిసిన వాళ్ళకైతే అస్సలు మిస్ చేయరు మేడం ఈ ఐటమ్.
ఇదైతే ఎక్సలెంట్ పీస్ అసలు. అవును.
ఇప్పుడు చాలా మంది క్రేప్ శారీస్ అడగడం వల్లనే మనమైతే ఈ ఐటమ్ తీసుకొచ్చామండి.
ఓకే, సూపర్ ఉన్నాయండి అసలు శారీస్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అంత కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పేస్టల్ షేడ్.
మనకి చక్కగా ఒక 2 పీసెస్ కూడా నేను ఓపెన్ చేసి మీకైతే చూపిస్తాను మేడం.
Okay okay, bundles అయితే కలెక్షన్ చాలా ఉందండి.
ఇదిగోండి, ఇది ఇంకో బండిల్. రీసెల్లర్స్ వాళ్ళకి బండిల్ టు బండిల్ కావాలని ఇస్తాము. షాప్ కు విజిట్ అయితే ఆ ప్రైస్ కూడా చెప్తాం మేడం. ఏంటంటే ఇప్పుడు మనం చెప్పిన ప్రైస్ కి రీసెల్లర్స్ కి కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉండాలి కాబట్టి, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి కొంచెం ప్రైస్ వేరియేషన్ అనేది ఇస్తాము.
అవును.
అది షాప్ కి ఎవరైతే విజిట్ అయ్యి అడుగుతారో వాళ్ళకి చెప్తాము. అండ్ రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే ఫొటోస్ కోసం కానీ దేనికైనా సరే మాకు సపరేట్ గా రీసెల్లర్స్ అని పింక్ చేస్తే, మెసేజ్ చేస్తే వాట్సాప్ లో వాళ్ళని గ్రూప్ లో యాడ్ చేసి లేటెస్ట్ ఐటమ్ మొత్తం వాట్సాప్ ద్వారా అయితే వాళ్ళకి పంపిస్తాం మేడం.
ఓకే
ఇప్పుడు ఇందులో మనం ఒక కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే అండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి, మంచి క్వాలిటీతో వస్తాయి. ఎక్కడైనా మిస్ప్రింట్ are weaving defect మాత్రమే వస్తాయి అంటున్నారు.
అవును మేడం, ఇందులో లంగావోణి style, digitals number of madam.
విజిట్ చేయండి. Quality అయితే నిజంగా చాలా చాలా బాగుందండి.
ఏదైనా రిపీట్ అవ్వకపోవచ్చు కూడా అండి. ఇదే చీర ఒక నలుగురు ఐదుగురు కావాలి అంటే ఇవ్వలేం మేడం,
ఓకే, సింగిల్స్ ఏ వస్తాయి కాబట్టి.
Only singles.
Okay,
ఇదిగోండి మేడం శారీ చూడండి, లంగావోణి స్టైల్ వచ్చింది.
చాలా బాగుంది. లంగావణి స్టైల్ వస్తుందండి ఇది.
ఇప్పుడు మనం కావాలని నేను వైట్ శారీ అనేది ఓపెన్ చేస్తున్నా మేడం.
ఓకే, కనిపిస్తుంది కదా.
ఏదన్నా మిస్ప్రింట్ కానీ, వీవింగ్ కానీ, మరక కానీ ఏదన్నా చక్కగా కనిపిస్తుంది, తెలుస్తుంది ఐటమ్ ఎలా ఉంది అని.
అవును.
మనం ఓపెన్ చేయడం లైట్ శారీ కావాలని ఓపెన్ చేస్తున్నాం మేడం.
ఓకే.
ఇదిగోండి మీకు ఇది వచ్చేసి బ్లౌజ్. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన చీరలో అయితే ఎక్కడ ఎటువంటి సూక్ష్మ లోపము లేదండి.
అవును.
చూడండి,
ఓకే, చాలా డిఫరెంట్ ఉన్నాయండి శారీస్ అయితే, అందులోనూ రీజనబుల్ కాస్ట్.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే కస్టమైజేషన్ పర్పస్ కి ఇటువంటి ఐటమ్ అయితే చాలా అంటే చాలా ఎఫోర్డబుల్ ప్రైజెస్ లో వస్తుంది. క్వాలిటీ కూడా అంతే బాగుంటది మేడం.
ఓకే. అవును.
ఇది క్రేప్ లో ఫస్ట్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
630 cutting madam. ఎవరన్నా ర్యాండమ్ గా ఒకటి పిక్ చేసి శారీ మెజర్మెంట్ కావాలి అని చెక్ చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి మెజర్మెంట్ తో వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసాం, ఇంకో శారీ కూడా మనం కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తాం మేడం.
ఓకే. ఓకే.
డిజైన్ ఎలా ఉంది ఏంటి అని తెలియాలి కాబట్టి.
నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఇది కూడా కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళులో మనకి డిజైన్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు Sari madam.
Okay, back side తిప్పారు, అటు తిప్పండి. ఓకే, ఇప్పుడు మంచి షైనింగ్ అనిపిస్తుంది చూడండి. ఇందాక బ్యాక్ సైడ్ ఉంది. సో ఇదన్నమాట మనకి శారీ వచ్చేసి. ఓకే, ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఏదండి?
బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను ఒక్క నిమిషం.
ఓకే, టోటల్ శారీ అయితే ఈ లుక్ ఉంటుందండి. ఇది బ్లౌజ్.
ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, మనకు ఒక గీతలా కనిపిస్తుంది కదా, అది బ్లౌజ్ సపరేట్ అన్నమాట.
ఇది cutting portion madam, blouse separate cutting portion. ఇదిగోండి,
ఓకే, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు.
ఇప్పుడు డార్క్ కలర్ కూడా మీకు చూపిస్తున్నాను మేడం. ఎటువంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఎటువంటిది రాలా.
అవును.
మనం ఒక 150 బండిల్స్ చూపిస్తే మహా వస్తే ఒక 5 నుంచి 10 చీరల వరకు వచ్చే అవకాశం ఉందేమో తప్ప ప్రతి దానికి అయితే రాదు మేడం.
ఎందుకైనా బెటర్ కదా, మంచిది.
మనం ముందుగానే ఈ విషయం చెప్తే మిస్ప్రింట్ అని ఆ చీరకు లేకపోతే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఉన్న డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఉండాలన్న ఉద్దేశంతో మనం ముందుగా అయితే చెప్తున్నామండి.
అవును. అవును అనే ఉద్దేశం. Okay. Okay.
ఇదంతా మనకి చక్కటి లాట్ ఐటమ్ మేడం. ఇప్పుడు ఇంకొక శారీ అనేది కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
Okay.
ఇప్పుడు మనం డిజైనర్స్ ఓపెన్ చేసాం, పేస్టల్లో ఫ్లవర్ కాన్సెప్ట్ ఓపెన్ చేస్తున్నాను.
Okay. Blue colour ఒకసారి ఓపెన్ చేయరా? బ్లూ కలర్ చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది.
బ్లూ కలర్ మేడం. ఇదిగోండి మేడం
అసలు ఈ కలర్ అయితే చాలా బాగుందండి, డిజైన్ కూడా బాగుంది. ఈ పళ్ళు.
పళ్ళు. అసలు ఈ సంవత్సరం లంగావోని శారీస్ అసలు రాలేదు.
అవును, ఫస్ట్ టైం.
మంచి కస్టమర్ కి ఛాన్స్ ఏంటంటే ఇటువంటి ఐటమ్ లో కస్టమర్ కి చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది థర్డ్ శారీ అండి.
అవును. అవును,
ఇందులో కూడా మీరు ఎటువంటి మిస్ప్రింట్ కానీ చూడలేదు.
డ్యామేజ్ గానీ లేదు. చాలా బాగుందండి అసలు.
నేను చాలా క్లియర్ గా మెల్లగా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక శారీ ఓపెన్ చేస్తాం మేడం. ఒక 4 to 5 saris open చేస్తాం.
okay అండి, ఓపెన్ చేయండి.
ఏంటంటే కస్టమర్ కూడా తెలుస్తుంది మన షాప్ లో ఎంత జెన్యూన్ గా ఉంది ఐటమ్ కూడా.
అవును, ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ.
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుందండి అసలు శారీ. ఇది ఒక డిజైన్, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి.
ఇదొక డిజైన్. అవునండి, చూసుకోండి మేడం, ఇది లైట్ చార్టే.
ఓకే, ఎక్కడా లేదండి. అవును, సూపర్ ఉంది పళ్ళు అసలు.
ఇది వచ్చేసి పళ్ళు.
ఇప్పుడు సింగిల్ కావాలంటే ఇస్తారండి? సింగిల్ అయితే ఇచ్చేస్తారు.
సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాం మేడం, 250 రూపీస్కే ఇస్తాం మేడం.
250 రూపీస్ ఏనా ఇచ్చేస్తారా?
సింగిల్ తీసుకునే వాళ్ళని కూడా మనం చక్కగా కస్టమర్ని యాక్సెప్ట్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఒక్క చీర తీసుకునే వాళ్ళకు కూడా కస్టమర్ కి మనమైతే ఇస్తామండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు ఏ కస్టమర్ కి.
బాగున్నాయి సారీస్. ఓకే, ఇంకొక శారీ ఓపెన్ చేస్తారా?
ఇంకొకటి ఓపెన్ చేస్తాం మేడం, తర్వాత నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదాం.
ఓకే ఓకే అండి. కానీ ప్రతిదీ డిఫరెంట్ ఉన్నాయండి, ప్రతిదీ డిఫరెంట్ డిజైన్స్, అలాగే అసలు కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మేడం చూడండి, ఫ్యాబ్రిక్
చాలా బాగుందండి అసలు ఈ శారీ.
కలర్ కాన్సెప్ట్ కూడా మీకు ఎక్సలెంట్ వస్తుందండి.
చాలా బాగుంది. క్లాత్ కూడా మంచి క్లాత్ అయితే వచ్చింది. అండ్ లంగావని స్టైల్లో వస్తుంది.
మీకు మామూలుగా నార్మల్ క్రేప్ ఐటమ్, నార్మల్ ఐటమే మనకి 250 రూపీస్ అమ్ముతున్నారు.
ఓకే,
అటువంటిది నెంబర్ 1 ఐటమ్ 600-700 రూపాయల ఖరీదుల్లో ఉండేవన్నీ 250కి ఇస్తున్నాము.
ఉంటది.
ఆ ప్రైస్ పెట్టుకుంటే మన దగ్గర 3 శారీస్ అనేది కస్టమర్ పర్చేస్ చేయొచ్చండి.
అవును,
అటువంటి ఛాన్స్ రేట్ లో కస్టమర్ కి అయితే మనం ఇస్తున్నాం మేడం.
చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో కలర్ చాయిస్ కూడా ఉంది, లైట్, డార్క్, మీడియం, పేస్టల్ అన్ని రకాలు ఈ మిక్స్ ఐటమ్ లో అయితే కస్టమర్ కి చక్కగా దొరుకుతాయండి.
అవును. అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ మనకు చూపించేది ఇది మధురై పట్టు అంటారండి.
మదురై పట్టు. ఓకే.
ఇది మనకి మంచి లాట్ ఐటమ్ లో వచ్చింది ఛాన్స్ రేట్ లో. ఇది కూడా 400 అబోవ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ అండి. కస్టమర్ కోసం సపరేట్ గా ఒక పీస్ ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు దసరా టైంలో మనకి మంచి ఆఫర్ రేట్ లో వచ్చింది మేడం ఈ ఐటమ్ అంతా.
ఓకే.
సింగిల్ శారీ అయితే గనక 300 రూపాయలు మాత్రమే, 300 రూపీస్ మాత్రమే. 4 చీరలు లెక్కన తీసుకుంటే 1100 రూపాయలకి 4 చీరలు ఇస్తున్నాం మేడం.
ఓకే. కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి, మంచి కలర్స్ అయితే వచ్చాయి. ఒకటి ఓపెన్ చేస్తున్నారు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం.
పళ్ళు.
అవును, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే అండి.
పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ టెంపుల్స్ లో డొనేషన్స్ కానీ, పెట్టుబడులకు కానీ, డైలీ యూసేజ్ పర్పస్ కానీ చక్కగా యూజ్ అవుతుంది మేడం. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీవింగ్ తో బుటా వస్తుంది. అండ్ నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్ వస్తుందండి ఇట్లాగా.
ఓకే. ఓహో, చాలా చాలా బాగుంది.
టోటల్లీ 6 కలర్స్.
చక్కగా రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిటబుల్ ఐటమ్ మేడం ఇదైతే.
అవును.
275 రూపీస్ కి తీసుకున్న వాళ్ళు చక్కగా 350 నుంచి 400 దాకా చక్కగా అమ్ముకోవచ్చు మేడం.
సేల్ చేసుకోవచ్చు.
డెడ్ అయ్యే ఐటమ్ కాదు, మంచి లో బడ్జెట్. మామూలు సిల్క్ శారీ రాని ప్రైస్ లో మనం చక్కటి జరీ వీవింగ్ బుట్టాతో ఉన్న శారీ ఇస్తున్నాము.
ఓకే.
అండ్ శారీ కూడా మంచి గ్లేజింగ్ ఉంటుంది మేడం, ఫినిషింగ్.
ఓకే.
ఏ శారీ అయినా కస్టమర్ తీసుకోవచ్చు.
బాగుంది.
సింగిల్ అయితే గనక 300 రూపాయలు, నాలుగు చీరలు అయితే గనక 1100 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే. ఓకే అండి. కలర్స్ ఇవన్నీ.
అవును మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు మంచి కంచి బార్డర్ తో వచ్చిన ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఈ వీడియో మొత్తం మనం only budget friendly item madam. ఏదైనా మంచి స్పెషల్ ఆఫర్స్ లో ఇస్తున్నాము.
ఓకే.
రెండు చీరలు ఒక శారీ కొనే ప్రైస్ లోనే మనం రెండు చీరలు ఇచ్చే కాన్సెప్ట్ లో కస్టమర్ దగ్గరికి అయితే తీసుకొచ్చామండి. ఇప్పుడు ఇందులో వచ్చేసే కలర్ చార్ట్ కానీ మొత్తం చూపిస్తున్నా చూడండి మేడం.
ఓకే.
మంచి ఫ్యాన్సీ చార్ట్,
కలర్ చార్ట్ కూడా బాగుందండి. డార్క్.
450 అబో మేడం ఈ ఐటమ్ అంతా.
ఓకే.
ఇందులో ఇది కూడా మనకి మంచి మిక్స్ లో వచ్చింది ఐటమ్.
ఇవెంత పడుతున్నాయండి ప్రైస్?
సేమ్ మేడం, 1000 కి 4 శారీస్, 1000 కి 4,
1000కి 4. ఓకే. ఓన్లీ 250 రూపీస్ అండి.
ఓన్లీ 250 రూపీస్.
చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్ అయితే. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు సేల్ చేసే వాళ్ళైతే ఇంకా ప్రాఫిట్ వస్తుంది.
రీసెల్లర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ వస్తుంది మేడం ఈ ఐటమ్ కి.
ఓకే. సింగిల్ అయినా ఇస్తారండి, షాప్ ని విజిట్ చేయొచ్చు.
సింగిల్ అయినా ఇస్తా మేడం, ఏ కస్టమర్ కైనా. ప్రతి కస్టమర్ మనకి ఇంపార్టెంటే.
ఓకే.
మన దగ్గర కొంచెం బిజీగా ఉంటే కొరియర్స్ అనేది లేట్ అయిద్ది మేడం. అది ముందుగానే మనం వీడియో ద్వారా ఇంటిమేషన్ ఇస్తున్నాము.
ఓకే.
దాన్ని మాత్రం కొంచెం కస్టమర్స్ గ్రహించాలి, అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
అండ్ బ్లౌజ్, పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ తో వస్తుంది. హ్యాండ్ కి బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది.
ఓకే.
ఒక 8 కలర్స్ దాకా వస్తాయి మేడం, మిక్స్ లో వస్తాయి. మెయిన్లీ మనకి ఇందులో గ్రీన్ కలర్ మనం సపరేట్ గా ఎక్కువ తెప్పించాం మేడం షేడ్స్.
ఓకే.
ఎందుకంటే గ్రీన్ అండ్ మెరూన్ అనేది ఎక్కువగా డొనేషన్స్ ఇవ్వడానికి బాగా యూజ్ అవుద్ది, మెయిన్ గా పంచి పెట్టుకోవడానికి కానీ దేనికన్నా. అందుకని మనం సపరేట్ గా ఈ కలర్స్ అయితే మెయిన్ గా తెప్పించామండి.
ఓకే. ఓకే.
ఇందులో 4 శారీస్, 4 శారీస్ వచ్చి 999 రూపీస్ మాత్రమే, 999 రూపాయలు మాత్రమే.
ఓకే అండి. ఓన్లీ 250 రూపీస్ అలా పడుతుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్.
ఈ మార్కెట్ లో మీరు ఎక్కడ పర్చేస్ చేయాలి అనుకున్నా 400, 350 నుంచి 400 రూపాయల దాకా ఉంటుంది.
ఉంటుంది. అవును.
అటువంటి ఐటమ్ నే మనం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో లో ప్రైస్ గానే తీసుకొచ్చామండి కస్టమర్స్ ముందుకి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి ఇది ఇక్కత్ సిల్క్ మేడం. దీన్ని పోచంపల్లి కూడా అంటారు.
ఇక్కత్ సిల్క్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది శారీ.
ఓకే.
మనకి ఈక్వల్ టు సిల్క్ శారీగా లైట్ వెయిట్ గా వస్తుంది మేడం, బరువే ఉండదు.
ఓకే.
ఉప్పాడ కాన్సెప్ట్ బేస్ ఇదంతా,
డిజైన్ అలా వచ్చింది కదండి.
డిజైన్ అలా వస్తుంది.
ఇదంతా sari Madam.
బాగుందండి, light and dark.
మనకి ఒక హాఫ్ మీటర్ దాకా కట్టు చెంగు వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను చూడండి.
ఓకే, సేమ్ డిజైన్ వస్తుంది కండి. సేమ్ డిజైన్ లో కలర్స్ అయితే చేంజ్ అవుతాయి.
సేమ్ డిజైన్ వస్తుంది, కలర్స్ అయితే చేంజ్ అవుతాయి మేడం.
ఓకే.
ఇందులో వచ్చేసిన కలర్స్
ఓకే, ఇవన్నీ కలర్స్. ఎంత అండి కాస్ట్ ఎంత పడుతుంది?
కేవలం అంటే కేవలం 550 రూపాయలు మాత్రమే madam.
550 rupees only.
550 rupees only. ఇందులో 2 saris ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం కస్టమర్స్ కి.
Okay, 2 saris కొంటే free shipping.
2 saris కొంటే Free shipping.
Okay
ఇప్పుడు నెక్స్ట్ మనం చూపించేది మంచి షిబోరి ప్యాటర్న్ మేడం. హెవీ క్వాలిటీలో వచ్చింది. ఇది క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ దాకా ఇస్తాము, సింగిల్ పీస్ ఇస్తాము. ఇది మంచి కాంబో ప్రైస్ లో వచ్చింది మేడం. 650 ఎబో సేల్ చేసే ఐటమ్ ఇది.
okay
Shibori print first quality item madam. ఇదంతా మనకి branded box, gift item purpose కూడా ఉపయోగపడుతుంది.
okay.
ఇదిగోండి madam colour chart,
ఇలా షిబోరి డిజైన్ వస్తుందండి.
shibori design, light chart, dark chart చక్కగా వస్తుంది మేడం.
ఇది బాగుందండి అసలు. చాలా డిఫరెంట్ గా ఉంది. గ్రే కలర్, వైట్ అండ్ ఇది కూడా పెసర గ్రీన్ వచ్చి డార్క్ వచ్చింది. నెక్స్ట్ కలర్స్ అన్ని బాగున్నాయండి, దేనికి అదే ఉన్నాయి కలర్స్ అయితే. ఓకే,
10 to 12 colours వస్తాయి మేడం ఈజీగా.
చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వచ్చింది.
హెవీ మేడం. ఇప్పుడు వచ్చింది ఇంకా లో బడ్జెట్ లో వచ్చినాయి కానీ అవి అంత క్వాలిటీ అయితే లేదు.
అవును,
మనం చూపిస్తున్నంత ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి.
చాలా బాగుందండి. నెక్స్ట్ డిజైన్ ఇది కూడా బాగుంది. ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
సింగిల్ శారీ వచ్చి 399 rupees only madam.
399 రూపీస్కే.
399 rupees only.
చాలా చాలా బాగున్నాయండి.
మీకు 12 కలర్స్ దాకా వేసా మేడం, చూపించాను.
ఓకే
ఒక శారీ కస్టమర్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి, కలర్స్ అన్ని బాగున్నాయండి. 399 రూపీస్కే.
ఇది వచ్చేసి పళ్ళు.
శారీ టోటల్ లుక్ అండి ఇది.
సింగిల్ శారీ వచ్చి 399. 4 saris sorry 3 saris కనుక తీసుకుంటే 1100 రూపాయలు మాత్రమే మేడం.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అసలు.
3 చీరలు తీసుకున్న వాళ్ళకి 1100 రూపాయలు మాత్రమే.
ఓకే, 3 శారీస్ అయితే 1100.
ఇది మంచి హోల్సేల్ ప్రైస్ మేడం మనం ఇచ్చేది. కంప్లీట్లీ హోల్సేల్ ప్రైస్ కస్టమర్కి ఇస్తున్నది.
Okay
బయట ఎవరు పర్చేస్ చేయాలన్నా 550 ఎబో ఉంటుంది మేడం ఈ ఐటమ్. కేవలం అంటే 550 రూపాయలు దొరికే ఐటమ్ మన దగ్గర 400 రూపాయలు మాత్రమే. అండ్ మన shop దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ అయితే లేదండి.
okay
And next cash on delivery కూడా లేదు మేడం.
ఓకే,
ఫ్రీ షిప్పింగ్ అని ఏదైతే చెప్తామో ఓన్లీ ఆ ప్రొడక్ట్ వరకే ఇస్తామో.
free shipping.
అన్నిటికీ ఉండదు madam.
Okay.
And cash on delivery లేదు, ముందు పేమెంట్ చేస్తేనే యూపీఐ ద్వారా మనం కొరియర్స్ అనేది పంపించడం జరుగుతుంది. నార్మల్ గా 4 days madam, మనం 2 days అయితే కస్టమర్ కి ఎక్స్ట్రానే చెప్పుకుంటున్నాము.
ఓకే.
ఒకవేళ లేట్ అయినా ఇబ్బంది ఉండకుండా ఉంటది కాబట్టి బిఫోర్ గానే మనం అయితే ప్రతిదీ వీడియో ద్వారా ప్రతి కస్టమర్ కి తెలియజేస్తున్నామండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది సెమీ ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇది కొత్త డిజైన్స్ మేడం, ఇదంతా న్యూ ప్యాటర్న్స్ తో వచ్చాం.
చాలా బాగున్నాయి. ఓకే, సూపర్ ఉన్నాయండి.
ఇది అంతా ఫ్రెష్ ఐటమ్ మేడం, ఎటువంటి డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ ఏమీ ఉండవండి.
ఓకే.
900 above range madam.
Okay.
ఇప్పుడు ఇదంతా కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్స్ తో వచ్చింది. మనం 750, 550 అట్లాగా కొన్ని ప్యాటర్న్స్ లో సేల్ చేసాము. ఈ న్యూ ప్యాటర్న్ వచ్చేసరికి మనం ఇచ్చే ఇవాల్టి ఆఫర్ ప్రైస్ 649 రూపాయలు మాత్రమే.
ఓకే. 649 rupees only.
649 rupees only. 2 saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
చాలా బాగున్నాయి. ఓకే.
ఇదంతా మెయిన్ డిజైన్ కాన్సెప్ట్ మేడం. కొన్ని డిజైన్స్ బాగో వాటికి ఏంటంటే స్పెషల్ ఆఫర్స్ వస్తాయి లో బడ్జెట్. ఇంకా ఇదంతా మంచి హెవీ క్వాలిటీ, ఫినిషింగ్ కూడా హైగా వస్తుంది మేడం మనకి.
ఓకే, 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి.
చాలా బాగున్నాయి. ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఇదిగోండి మేడం, మీకు ఒక శారీ నేను అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే, అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. 649 రూపీస్ ఓన్లీ. అసలు చాలా బాగుందండి శారీ.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్టు వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ అంతా మనకి ఇలాగ వస్తుంది మేడం చూడండి.
ఓకే.
ఇందులో కస్టమర్ ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు. కేవలం అంటే కేవలం 649 రూపాయలే. 2 చీరలు కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాం మేడం.
ఓకే, కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించే అన్ని pure cotton saris madam,
Okay, with blouse saris అండి.
అన్ని విత్ బ్లౌజ్ వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో కొన్ని సెమీ మలై కాటన్ శారీస్ కూడా వస్తాయి. ఇదంతా క్లియరెన్స్ సేల్ మేడం.
ఓకే.
ప్రతి శారీకి క్యాటలాగ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, మనం శాంపిల్ ఒక 15 పీసెస్ దాకా చూపిస్తున్నాము.
ఓకే.
ఇందులో కస్టమర్ ఏ శారీ అయినా పిక్ చేసుకోండి.
ఎంత అండి?
కేవలం అంటే కేవలం 299 రూపాయలే with blouse item.
With blouse.
400 above ఉండే శారీస్ మేడం ఇవన్నీ.
ఓకే.
కేవలం అంటే కేవలం 299 రూపాయలకి కస్టమర్స్ ఇస్తున్నాము. రీసెల్లర్స్ కి అయితే ఇది ఛాన్స్ రేట్ అండి. ఇది చక్కగా గ్రాప్ చేసుకోవచ్చు, చక్కగా తీసుకోవచ్చు.
ఓకే.
దసరాకి మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ ఐటమ్ మొత్తం మాతా పద్మావతిలో ప్రతి కస్టమర్ కి అందజేయాలని బేసిక్ రేంజ్ నుంచి హై రేంజ్ దాకా చక్కగా చూపించామండి. కానీ ప్రత్యేకంగా ఈ వీడియోలో మెయిన్ గా హై రేట్ లో ఉండే ఐటమ్ మొత్తం బేసిక్ రేంజ్ లో కస్టమర్ కి ఇవ్వడానికి చూపించాం మేడం.
చాలా బాగున్నాయండి అసలు.
మనం ఏది చూపించినా బయట మార్కెట్ లో కంపేర్ చేస్తే 30 to 40% అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ అమౌంట్ తో మనం ఇంకొక శారీ అనేది మన దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు మేడం.
అవును, బాగున్నాయండి.